2024 సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన వైసీపీకి మరో ఎదురు దెబ్బ తగలనుంది. టీడీపీ ఆల్రెడీ కార్పొరేషన్ల మీద కన్నేసింది. మేయర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గుంటూరుకు సంబంధించిన కావటి మనోహర్ నాయుడు చిలకలూరుపేట ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున పోటీ చేశారు. ఆయన ఘోరంగా పరాజయం పాలయ్యారు. అంతేకాకుండా వైసీపీ కూడా అధికారాన్ని కోల్పోయింది. కోల్పోయిన తర్వాత గుంటూరు కార్పొరేషన్లో మేయర్ కావటి మనోహర్ నాయుడికి కార్పొరేటర్ల మీద గ్రిప్ తగ్గింది. ఎలక్షన్ మూమెంట్లో కొంతమంది కార్పొరేటర్లు ఆల్రెడీ టీడీపీలోకి జంప్ చేశారు. జంప్ చేసిన తర్వాత ఏమవుతుందంటే టీడీపీ, జనసేన ప్లస్ ఇప్పుడు జంప్ అయిన వాళ్ళు మొత్తం కలుపుకొని 19 పెరిగింది వాళ్ళ బలం. యాక్చువల్గా గుంటూరు కార్పొరేషన్లో 58 స్థానాలు ఉంటే 47 స్పష్టమైన స్థానాలు వైసీపీ గెలుచుకుంది. ఒక మేయరు, 2 డిప్యూటీ మేయర్లు కూడా గెలుచుకుంది అవలీలగా. సో ఇప్పుడు ఏమైంది, టీడీపీకి 19 వచ్చేసింది బలం. ఇంకొక 10 మంది కనుక సపోర్ట్ చేస్తే, ఇంకొక 10 మంది కార్పొరేటర్లు కనుక టీడీపీ వైపు వెళ్తే అవిశ్వాస తీర్మానం రేపు కౌన్సిల్ సమావేశం జరగనుంది నెక్స్ట్ మంత్లో. కౌన్సిల్ సమావేశంలో కనుక 10 మంది కార్పొరేటర్లను కనుక టీడీపీ తన వైపు తిప్పుకోగలిగితే సో మేయర్ పదవి కోల్పోతారు. సో గుంటూరు మేయర్ పదవి అనేది చేజారిపోవటానికి చాలా ఎడ్జ్లో ఉంది అంతే. అంతేకాకుండా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫాకి, మనోహర్ నాయుడికి కొన్ని మనస్పర్ధలు ఉన్నాయని చెప్పేసి టాక్ నడుస్తూ ఉంది. సో ఈ ఎలక్షన్స్ తర్వాత కార్పొరేటర్లు మేయర్ మనోహర్ నాయుడు మాట వింటారనడంలో ఎవరికి నమ్మకం లేదు. కాబట్టి టీడీపీ గుంటూరుకు సంబంధించిన టీడీపీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేయర్ పదవి కూడా సాధిస్తే కొన్ని పనులు ఈజీగా చేసుకోవచ్చు. గుంటూరు అంటే అమరావతిని సోల్ రాజధానిగా ప్రకటించారు కాబట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళకి కావాల్సిన పనులు ఈజీగా చేసుకోవచ్చు అనే ఆలోచనలో మేయర్ పదవిపై కన్నేశారు. సో చంద్రబాబు నాయుడు గారు గేమ్ స్టార్ట్ చేశారు. మనోహర్ నాయుడికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పేసి మనం అనుకోవచ్చు.